జనసేనకు సంబంధించి కూడా ఈ రోజు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఆ జనసేన నాయకులకు కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మళ్ళా రేపు జరిగిపోయిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా మనం మాట్లాడుతాం అదే విధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా కష్టపడి కూడా వాళ్ళు పనిచేశారు ఎన్డీఏ సంబంధించి ఉమ్మడి అందరూ కూడా పనిచేశారు కాబట్టి యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క బీకోట మండలానికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు మీరు బ్రహ్మాండంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కమిట్మెంట్ తో క్రమశిక్షణతో ఇంత పెద్ద ఎత్తున కసిగా పనిచేసి ఎక్కువ పోలింగ్ శాతాన్ని పెంచడమే కాకుండా ప్రతి ఓటర్ని తీసుకొచ్చి ఓటే ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి పార్టీ తరఫున నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు పదకొండవ తేదీ ఎన్నికలైతే ఈరోజు ఇరవై ఒకటి అనుకుంటారు ఇరవై ఒకటి మధ్యలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు రమ్మంటే రెండు రోజులు పోయినా ఆయనతో కూడా ఒక రోజు ఉండి ఆయన అమెరికాకి వెళ్ళిన తర్వాత నేను కూడా నిన్ననే బయలుదేరికి రావడం మరి అందరినీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాలా ఎన్నికలైన తర్వాత మీ అందరితో కూడా కలిసి మాట్లాడదామనే ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను ఇప్పుడే మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు ఎన్నికలకు సంబంధించి మన భవిష్యత్తు మొత్తం కూడా ఈవీఎంలో ఉంది ఎవరు ఏది చెప్పినా ఏం మాట్లాడినా ప్రజల ఆలోచన ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారనేది ఖచ్చితంగా కూడా జూన్ నాలుగవ తేదీ క్లియర్ కట్ గా ఎన్నికలకు ముందే ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్ మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఎప్పుడు చరిత్ర లేదు అంత పెద్ద పోలింగ్ జరగడం అనేది అంత పెద్ద ఎత్తున ఇక్కడ పోలింగ్ జరిగిందంటే దానికి ఈ ప్రభుత్వం ఏదైతే పన్ను చేసిందో ఈ ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉందో అనడానికి పూర్తిగా కూడా కసిగా ఈసారి ఈసారిటర్లు వచ్చారు అంతకంటే కసిగా మన కార్యకర్తలు పనిచేశారు రెండు కలిసి రేపు నాలుగో తేదీ ఖచ్చితంగా కూడా నిర్ణయం రాబోతోంది ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీ ఇస్తున్నారు అనేది క్లియర్ కట్ గా అన్ని సార్లు చెప్తా మనం ఇక్కడ పార్టీ తరఫున మనం మాట్లాడేది కాదు వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేతులు ఎత్తేసినారు పూర్తిగా ఆ రెండు మా చేతులు లేవు వాటి గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నాయకుల్లోనే లేదు క్లియర్ కట్ గా రెండింటిలో మంచి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకు జరిగినటువంటి ఇబ్బందులు కష్టాలు నష్టాలు అన్నిటికీ కూడా రేపు దానికి సంబంధించి ఎంత ఇబ్బందులు పడ్డామో రేపు మళ్ళా అంత ఫలితాన్ని మనకు జరిగినటువంటి ఆ నష్టానికి ఎవరైతే కారులైనారో అది తిరిగించే కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉంటుంది అదే కాకుండా ఎందుకంటే ఈ సందర్భంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు ఈరోజు ఎన్నికలైపి మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి రూల్స్ కావచ్చు అదే విధంగా ఈ సందర్భం కావచ్చు రెండు కూడా ఈ టైం లో మాట్లాడేది కాదు నాలుగో తేదీ పైన మళ్ళా ఒకసారి మనం కూర్చుంటాం ఆ రోజు క్లియర్ గంటగా నేను ఏం చెప్పాలా ఈ సంవత్సరాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం మీరు అంటుండాలా నేను కూడా ఆ రోజు క్లియర్ కట్ చెప్పాలి చెప్తాను ఈ రోజు మీ అందరితో కలిసి మాట్లాడేదానికే మీ అందరినీ ఒకసారి పలకరించుకోవడానికే నేను ఈ రోజు ఇక్కడ రావడం జరిగిందనిపించి వేరే ఆలోచన లేదు అది కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడికి ఒక మెసేజ్ తో రావడం అనేది నిజంగా కూడా మామూలు విషయం కూడా కాదు దీన్ని బట్టి కేరళలో ఉండే కమిట్మెంట్ అయితే ఏ రకంగా ఉందో క్లియర్ గా అర్థమైపోతుంది ఆ కసి మీలో ఉంది కాబట్టి నేను ఆ మెజారిటీ ఖచ్చితంగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను ఆ కసి మీరు ఆ కసి ఎప్పుడు కార్యకర్తల్లో కేడర్ ఇంత కసి కనపడ ఈరోజు అంత కసి మీలో ఉందంటే ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేశారనే కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టిగా చేస్తా ఉన్నా అదే కాకుండా మళ్ళా నాలుగవ తేదీ ఎన్నికలకు సంబంధించి మన పోలింగ్ సంబంధించి కూడా మనం ప్రిపేర్ కావాలా ఖచ్చితంగా కూడా పోలింగ్ కు కౌంటింగ్ ఎవరైతే పోలింగ్ పూర్తి అయిపోయింది కౌంటింగ్ ఎవరైతే పోతారో దానికి సంబంధించి ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసుకున్నాం మళ్ళా కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా ఎందుకంటే ఈ పది రోజుల పాటు కూడా నేను కొంత పెద్ద చెప్పినటువంటి పనులకు దానికి నేను పోవాల్సి వచ్చింది నాకు రేపు మళ్ళా ఆ రోజు ఎన్నికలకు పురిగా ఒక గుడికి పోవాల్సి ఉంది దానికి నా మీద కేసు పెట్టినప్పుడు ఆడ పోదాం అనుకున్నా కాకపోతే ఆ రోజు పోలేకపోయినా కాబట్టి ఈ సమయం ఉంది కాబట్టి నేను రేపు మళ్ళా పోయి అమ్మవారిని దర్శించుకొని వచ్చేస్తా వాళ్ళ గా అమ్మవారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం గెలవబోతా గెలిచిన తర్వాత మీ అందరూ నిర్ణయాన్ని తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం నేను మీతో రాజకీయాల గురించో ఎక్కువ దాని గురించో ఇప్పుడు మాట్లాడేది సందర్భము సమయం కాదు ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు పదకొండవ తేదీ ఎన్నికలైతే ఈరోజు ఇరవై ఒకటలు ఉండాలి ఇరవై ఒకటి మధ్యలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు రమ్మంటే రెండు రోజులు ఆడికపోయినా ఆయనతో కూడా ఒక రోజు ఉండి ఆయన అమెరికా పోయిన తర్వాత నేను కూడా నిన్నే బయలుదేరికి రావడం మరి అందరినీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాల ఎన్నికలైన తర్వాత మీ అందరితో కూడా కలిసి మాట్లాడదామనే ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా ఇప్పుడే మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు ఎన్నికలకు సంబంధించి మన భవిష్యత్తు మొత్తం కూడా ఈవీఎంలో ఉంది ఎవరు ఏది చెప్పినా ఏం మాట్లాడినా ప్రజల ఆలోచన ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారనేది ఖచ్చితంగా కూడా జూన్ నాలుగవ తేదీ క్లియర్ కట్ గా అర్థమవుతుంది ఎన్నికలకు ముందే ఇక్కడ జరిగినటువంటి పోలి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలీలు మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఎప్పుడు చరిత్ర లేదు అంత పెద్ద పోలింగ్ అంత పెద్ద ఎత్తున ఇక్కడ పోలింగ్ జరిగిందంటే దానికి ఈ ప్రభుత్వం ఏదైతే పన్ను చేసిందో ఈ ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉందో అనడానికి పూర్తిగా కూడా కసిగా ఈసారి ఓటర్లు వచ్చాయి అంతకంటే కసిగా మన కార్యకర్తలు పనిచేసారు రెండు కలిసి రేపు నాలుగో తేదీ ఖచ్చితంగా కూడా నిర్ణయం రాబోతుంది ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీ ఇస్తున్నారు అనేది క్లియర్ కట్ గా అన్ని సేవలు చెప్తారు మనం ఇక్కడ పార్టీ తరఫున మనం మాట్లాడేది కాదు వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతులు సార్ పూర్తిగా ఉప్పం రెండు మా చేతుల్లో లేవు వాటి గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకు జరిగినటువంటి ఇబ్బందులు కష్టాలు నష్టాలు అన్నిటికీ కూడా రేపు దానికి సంబంధించి ఎంత ఇబ్బందులు పడ్డామో రేపు మళ్ళా అంత ఫలితాన్ని మనకు జరిగినటువంటి ఆ నష్టానికి ఎవరైతే కార్కులైనారో అది తిరిగి కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉంటుంది అదే కాకుండా ఎందుకంటే ఈ సందర్భంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే మాట్లాడేది కూడా కనెక్ట్ కాదు ఈరోజు ఎన్నికలైపోయి మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి రూల్స్ కావచ్చు అదే విధంగా ఈ సందర్భం కావచ్చు రెండు కూడా ఈ టైం లో మాట్లాడేది కాదు నాలుగో తేదీ పైన మళ్ళీ మనం కూర్చుంటాం ఆ రోజు క్లియర్ కట్ గా నేను ఏం చెప్పాలా ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం మీరు ఎట్లుండాలా నేనట్లుండాలా కూడా ఆ రోజు క్లియర్ కట్ గా చెప్తాను ఈ రోజు మీ అందరితో కలిసి మాట్లాడేదానికే మీ అందరినీ ఒకసారి రోజు పోవడానికి రావడం జరిగింది అనిపించి వేరే ఆలోచన లేదు అది కూడా ఇంత పెద్ద ఎత్తున విషయం కూడా కాదు దీన్ని బట్టి కేలర్ ఉండే కమిట్మెంట్ అయితే ఏ రకంగా ఉందో క్లియర్ కట్ గా అర్థమైపోతుంది ఆ కసి ఉంది కాబట్టి నేను ఆ మెజారిటీ ఖచ్చితంగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను ఆ కసి ఎప్పుడు కార్యకర్తల్లో కారిడార్లో ఇంత కసి అంత కసి మీలో ఉందంటే ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ అందరూ దృష్టిగా తెస్తా ఉన్నా అదే కాకుండా మళ్ళా నాలుగో తేదీ ఎన్నికలకు సంబంధించి మన పోలింగ్ సంబంధించి కూడా మనం ప్రిపేర్ కావాలా ఖచ్చితంగా కూడా పోలింగ్ కౌంటింగ్ ఎవరైతే పోలి నాకు పూర్తి అయిపోయింది కౌంటింగ్ ఎవరైతే పోతారో దానికి సంబంధించి ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసుకున్నాం అలా కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా ఎందుకంటే ఈ పది రోజుల పాటు కూడా నేను కొంత పెద్ద చెప్పినటువంటి పనులకు దానికి నేను పోవాల్సి వచ్చింది నాకు రేపు వల్ల ఆ రోజు ఎన్నికలకు ముందే ఒక పోవాల్సి ఉంది దానికి నా మీద కేసు పెట్టినప్పుడు ఆడికి పోదాం అనుకున్నా కాకపోతే ఆ రోజు పోలేకపోయినా కాబట్టి ఈ సమయం ఉంది కాబట్టి నేను రేపు పొల్ల అమ్మవారిని దర్శించుకొని వచ్చేస్తా వాళ్ళ పర్మనెంట్ గా అమ్మవారి ఆశీర్వాదం గెలిచిన ఉంటుంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ మనం గెలవపోతా ఉంటాం గెలిచిన తర్వాత మీ అందరూ నిర్ణయం తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం నేను మీతో రాజకీయాల గురించో ఎక్కువ దాని గురించో ఇప్పుడు మాట్లాడేది సందర్భము సమయం కాకపోతే